బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని ఉత్తర తెలంగాణ జిల్లాలకు చెందిన బీసీ సాధికారత సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా బీసీ నేతలు నివాళులర్పించారు. బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు, ఆదర్శాలు, సిద్ధాంతాలు చాలా గొప్పవని, భారతదేశంలోనే ప్రప్రథమ సామాజిక తత్వవేత్త అని, కుల వ్యవస్థను వ్యతిరేకమని, అణచివేతకు గురవుతున్న ప్రజలకు ఆత్మస్థైర్యం అందించేందుకు వారి హక్కుల కొరకు నిరంతరం పోరాడి ఎన్నో సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన మహనీయుడని కొనియాడారు. బీసీ సాధికారత సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్ మాట్లాడుతూ ఉద్యమకారుడిగా, సంఘ సంస్కర్తగా అనగదొక్కబడి సహృదయాలలో చిరస్థాయిగా నిలిచిన మహనీయుడని, కుల మత వర్గ వర్ణ విభేదాలు ఉండకుండా ఉండాలంటే అన్నింటికీ విద్యనే ముఖ్యమని భావించి తన సతీమణి సావిత్రిబాయి పూలేని బడికి పంపించారని, పేదవారు విద్యను అభ్యసించడానికి ఉదయం రాత్రి పూట బడులను స్థాపించారని, అంటరానితనం రూపుమాపటానికి అనాథ బాలల పాఠశాలలు కూడా వితంతుల కొరకు, అనాథ బాలల కోసం, వృద్ధుల కోసం ఎనలేని కృషి చేశారని, ఎన్నో పోరాటాలు చేశారని నరేందర్ అన్నారు. జయంతి కార్యక్రమంలో బీసీ సాధికారత సంఘం నేతలు కొండా కనకయ్య, లింగంపల్లి దేవయ్య, తూపుకారి సత్తయ్య, ఇల్లందుల వెంకటేష్, సిహెచ్ రామస్వామిగౌడ్, ఉయ్యాల భూమయ్య, ఎట్టం సాయికృష్ణ, మేన రాజేష్, నిమ్మగడ్డ శ్రీనివాస్, పొన్నారపు దేవయ్య, చెను హేలపతి, ఎం చందు, ముద్రకొల గణేష్ తదితరులున్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అట్టడుగు వర్గాలు, దారిద్ర రేఖకు దిగువనున్న వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా తదితర అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎనలేని కృషి చేయడం జరిగింది. ఆయన సిద్ధాంతం, ఆయన ఆదర్శం, ఆయన ఆశయం, ఆయన లక్ష్యం, ఆయన ధ్యేయం ఏంటంటే బలహీన వర్గాలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా బలహీన వర్గాలు విద్యలో ముందుండాలి. ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించాలి. విద్యను అభ్యసిస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళ జీవితాలకు బంగారు బాట వేసినట్లుంటుందని చెప్పి విద్యకు ప్రాధాన్యతనిచ్చి మరి పేదవాళ్ళు, బలహీన వర్గాలు, మరి నిరాశ్రయులు, వృద్ధులు, అనాథలు అందరూ చదువుకోవాలని ప్రత్యేకంగా తన సొంత కృషితోని పాఠశాలలను ఏర్పాటు చేసి వాళ్లకు విద్యను అభ్యసించేలాగా చేసిండు. అంతేకాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని ముందుగా బడికి తోలించి చదువు నేర్పించి భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమెను తీర్చిదిద్దడం జరిగింది. భార్యాభర్తలు ఇరువురు అంటరానితన నిర్మూలన కొరకు కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా నిస్వార్థంగా నిజాయితీగా పరిపాలన సాగాలని, ప్రజలందరూ సమానంగా ఉండాలని, అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష ఆయనది. ఆ యొక్క మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఈరోజు నూట తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది.
బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మహాత్మారావు జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు, బీసీ సాధికార సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పలాస నరేందర్ గారు, మరి పట్టణ అధ్యక్షులు తుమ్కారి సత్యన్న గారు, వెంకన్న గారు, ఈరోజు భారతదేశ వ్యాప్తంగానే జ్యోతిరావు పూలే చెప్పాలంటే నేను ప్రజారాజ్యంలో పనిచేసినప్పుడు ఇక్కడ రుద్రారం గ్రామంలో జ్యోతిరావు పూలే చిరంజీవి గారు ఇక్కడ జ్యోతిరావు పూలే గారికి జయంతి వర్ధంతి సందర్భంగా వారిని ఆశయంగా తీసుకుని ఆ రోజు వారు పవన్ కళ్యాణ్ గారు, అప్పుడు చిరంజీవి గారు రావడం జరిగింది. మరి దానిలో మేము వారి చరిత్రను తెలుసుకొని వెతుక్కుంటూ వెళ్ళి రుద్రారం గ్రామంలో వారికి పూలమాల వేసి ఆ ఫోటోలు మేము పంపించినాం. ఆ రోజు అయితే నేను అప్పుడు ఎమ్మెల్యేగా ప్రజారాజ్యంలో పోటీ చేసినప్పుడు అప్పుడు వారి చరిత్రను నేను తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని ప్రజాభవన్లు కూడా ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా జ్యోతిరావు పూలే భవన్గా పేరు పెట్టినారు. మరి వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రతి ఒక్క బీసీ సంఘాలు, బీసీ కులాలు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మరి మొట్టమొదటగా వారి సతీమణి సావిత్రిబాయి పూలే ఆమె ఎంత కష్టపడి చదువు నేర్చుకొని మరి ఒక జ్యోతిరావు పూలే అంటే ఒక బ్రాహ్మణ కుటుంబం చెందినాడు. ఆమె ఒక బీసీ వర్గాలకు చెందిన సావిత్రిబాయి పూలే. ఆమెను పెళ్లి చేసుకొని వారు ఇరువురు పిల్లలు వద్దు అనుకొని మరి ఎవరైతే అంటరానితనంలో ఉన్న వాళ్ళు కానీ, బడుగు బలైన వర్గాలు కానీ, పేదరికంలో ఉన్న వాళ్ళను ఒక వాళ్ళ కన్న కొడుకులుగా భావించి వీళ్ళే నా పిల్లలని చదువు చెప్పడానికి పోతుంటే కూడా ఆమె ఒక ఉపాధ్యాయురాలుగా వెళ్తుంటే ఆమె మీద మట్టి జల్లి బురద జల్లిన రోజులు. మరి అలాంటి దానిలో తట్టుకొని ఈరోజు మహిళలకు చదువు నేర్పించే మాతృమూర్తి ఈరోజు వారి సతీమణి. దానికి మరి ఎవరు మన జ్యోతిరావు పూలే గారే ఆదర్శము. ఈరోజు ఇంతమంది నిరాక్ష నిరక్షరాస్యత నుంచి బయటపడిన ఆడపిల్లలైనా ఎవరైనా కూడా ఈరోజు వారిని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్ కలెక్టర్లు అయినారు ఆడపిల్లలు కూడా. మరి అటువంటి మహానుభావుడికి ఈరోజు జయంతి సందర్భంగా పూల పూలమాలేసి అర్పించే మాకు అదృష్టం దక్కింది.